రేపే మనకి 4వ తారీఖు అండి శని త్రయోదశి. ఇంట్లో ఆడవారు పొరపాటున కూడా ఈ కూర అయితే వండొద్దు. అంతేకాకుండా ఈ కూర బయట నుంచి కూడా తెచ్చుకొని తినకూడదు. పొరపాటున తెలుసో తెలియకో, నాన్ వెజ్ సంగతి అయితే ప్రతి ఒక్కరికి కూడా తెలుసు, కానీ వెజ్లో కూడా ఏ కూర వండాలో తెలియక కొంతమంది పొరపాటుగా ఈ కూర వండి అంటే చాలా రకాలుగా శని త్రయోదశి వస్తే తైలాభిషేకం చేయించుకోవడం, ఇంకా వచ్చేసేసి శనేశ్వరునికి ఏదన్నా పూజలు చేయించుకోవడం, గ్రహశాంతి పూజలు చేయించుకోవడం. కొంతమంది అంటే శని త్రయోదశి రోజు కాదు, మిగిలిన రోజులలో పూజలు చేసుకుంటూ ఉంటారు, వ్రతాలు చేసుకుంటూ ఉంటారు, నోములు నోచుకుంటూ ఉంటారు. ఇలా ఆ యొక్క నోములు నోచుకున్నప్పుడు కూడా, ఏదన్నా పూజలు చేసుకున్నప్పుడు కూడా పొరపాటున ఈ కూర అయితే మాత్రం వండకూడదు, గుర్తుంచుకోండి. ఎందుకంటే ఆ పూజలు చేసిన ప్రతిఫలం అనేది మీకు దక్కకుండా ఉంటుందన్నమాట. కాబట్టి ఈ కూర ఏంటి, అసలు ఈ కూర ఎందుకు వండకూడదు అనేది కూడా నేను చెప్తాను. ఇక ఈ కూర కనుక మీరు ఏంటిలే తెలుసుకునేది, ఏదైతే ఏముందిలే అని చెప్పి పొరపాటున కనుక మీరు వండారు అంటే కనుక, తిన్నారు అంటే కనుక జన్మ జన్మల దరిద్రం అనేది పట్టి పీడిస్తుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్క ఆడవారు కూడా తెలుసుకోవాల్సిన ఇది వీడియో అనేది. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. రేపు మనకి శని త్రయోదశి. శని త్రయోదశి అంటే మనకి శని భగవానుడు పుట్టినరోజు అనమాట. మనకి ప్రత్యేకించి ఈ యొక్క శని త్రయోదశి శనివారంతో కూడుకొని రావడం అనేది చాలా విశేషమైనదనమాట. ఎవరైతే శని దోషాలతోటి, అర్ధాష్టమ శని దోషాలతోటి, ఏలినాటి శని దోషాలతోటి బాధపడుతున్నారో వారు వారి యొక్క దోషాలను తొలగించుకోవడానికి రేపటి రోజు చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా మీ యొక్క కర్మలని తొలగించుకోవడానికి కూడా రేపటి రోజు చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. చాలామంది కూడా అనుకుంటూ ఉంటారు, శని అంటే చెడు, మనకి శని భగవానుడు పట్టాడమ్మా, మనకి 7 సంవత్సరాల శని దోషం ఉంటుంది, 12 సంవత్సరాల శని దోషం ఉంటుంది, ఈ యొక్క శని అనేది పట్టింది అంటే కనుక ఇక మనకన్నీ కూడా దరిద్రాలే మొదలవుతాయి అని చెప్పి చాలామంది కూడా అపోహ పడుతూ ఉంటారు. నిజం చెప్పాలి అంటే శని భగవానుడు చాలా చాలా మంచివాడు. అదేంటక్క ఇలా చెప్తున్నారు అనుకోవద్దు, మీరు చక్కగా వినండి, మీకు అర్థమయ్యేటట్లుగా చెప్తాను.
మనకి శని భగవానుడి యొక్క ఆ యొక్క లీల ఏ విధంగా ఉంటుంది అంటే, మనం చెడు చేస్తే శని భగవానుడు మనకి చెడు చేస్తాడు, మనం మంచి చేస్తే శని భగవానుడు మనకి మంచి చేస్తాడు. అది మనకి ఆ యొక్క మనసులో కూడా ఎదుటి వారి మీద స్వార్థం కానీ, ఈర్ష్య కానీ, అసూయ కానీ, ఎదుటి వారిని నాశనం చెయ్యాలి అనుకునే తపన కానీ మనకి ఉండకూడదు, మనసులో కూడా ఉండకూడదు. అలా ఉండకుండా ఎప్పుడూ కూడా ఎదుటి వారు మంచే కోరుకోవాలి. ఎదుటి వారికి మనం మంచి చెయ్యకపోయినా పర్లేదు, కానీ మన ద్వారా మాత్రం ఎదుటి వారికి అసలు హాని అనేది జరగకూడదు. అలాంటి వారిని శని భగవానుడు ఏమీ చేయలేడనమాట. కాబట్టి ఎప్పుడూ కూడా దాన ధర్మాలు చేస్తూ మంచిగానే ఆలోచిస్తూ మంచి పనులే చేసుకుంటూ ఉండేవారికి ఈ యొక్క శని అనుగ్రహం అనేది కలుగుతుంది. ముఖ్యంగా రేపటి రోజున ప్రత్యేకించి ఇంటికి తోటకూర అనేది తెచ్చుకోకూడదు. మనకి మన పెద్దలు కూడా చెప్తూ ఉంటారు, మన పూర్వీకులు మన పండితులు చెప్తూ ఉంటారు, తోటకూరలో శని ఉంటుంది కాబట్టి తోటకూర అనేది శనివారం రోజు తెచ్చుకోకూడదు, వండకూడదు, తినకూడదు అని చెప్పి. కాబట్టి తోటకూర అంటే ఆకుకూర కదక్క, బలం కదా, ఆకుకూరలు తినమంటున్నారు కదా డాక్టర్స్ అని చెప్పి మీరు అడగొచ్చు. కానీ రేపొక్కరోజు మాత్రం తెచ్చుకోకండి. తోటకూరలో శని ఉంటుంది. ఏంటి అంటే కనుక సాక్షాత్తు మనం ఇంటికి శనిదేవుని తెచ్చుకున్నట్లే అవుతుంది. ఎందుకంటే కనుక మనకి తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే. మనము నిప్పు అంటే ఇప్పుడు పెద్దవాళ్ళు నిప్పు జోలి వెళ్ళరు, పొరపాటున చేయి తగులుతుంది, ఆ నిప్పు అంటుకుంటే చేయి కాలుతుంది. కానీ పసిపిల్లలకి అది నిప్పు అని తెలియక తాకితే చిన్నపిల్లలకి తెలియదులే పాపం అని చెప్పి నిప్పు కాలకుండా ఉంటుందా చెప్పండి? అలాగే తెలుసో తెలియకో పొరపాటునయ్యో తెలియక తెచ్చుకున్నామని చెప్పి అనుకోకుండా రేపటి రోజున మాత్రం ఎట్టి పరిస్థితులలో ఇంటికి తోటకూర అనేది తెచ్చుకోకూడదు, తోటకూర వండకూడదు, తినకూడదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా రేపటి రోజున నూనె ప్యాకెట్లు, నూనె ఇంకా దీపారాధన కోసం అని చెప్పి కానీ, వంటల కోసమని కానీ, తలకి రాసుకునే నూనె కానీ, ఏ నూనె కూడా రేపటి రోజున ఇంటికి తెచ్చుకోకూడదు. ఎందుకంటే నూనెలో కూడా మనకి ఆ శని దేవుని యొక్క ఆ అనుగ్రహం అనేది ఉంటుందన్నమాట. అంటే ఆ యొక్క ఎఫెక్ట్ అనేది ఉంటుందన్నమాట. కాబట్టి నూనె కూడా తెచ్చుకోకూడదు. ముఖ్యంగా రేపటి రోజున నల్ల నువ్వులైనా కానీ తెల్ల నువ్వులైనా కానీ తెచ్చుకోకూడదు. వాటికి సంబంధించిన వంటలు ఇంట్లో వండుకోకూడదు, వాటిని తినకూడదు. మనకి ఈ యొక్క నల్ల నువ్వులు అనేవి చాలా మంచిది. ఇందులో ప్రోటీన్ ఉంటుంది, కాల్షియం ఉంటుంది, ఐరన్ ఉంటుంది. ఇప్పుడు డాక్టర్స్ కూడా తినమంటున్నారు.
కానీ రేపొక్కరోజు మాత్రం నల్ల నువ్వులు కానీ తెల్ల నువ్వులు కానీ ఇంటికి తెచ్చుకోకండి. కొంతమంది తినడం కోసం అని చెప్పి నువ్వులుండల ప్యాకెట్లు కొనుక్కొచ్చుకుంటూ ఉంటారు. వాటిని కూడా తెచ్చుకోకూడదు. ఆ రూపంలో కూడా మనకి దరిద్రం అనేది ఇంట్లోకి అడుగు పెడుతుంది. శని త్రయోదశి రోజు తప్పకుండా ఈ చిన్న చిన్న విషయాలు అనేవి గుర్తుంచుకోవాలి, వాటిని పాటించాలి. ముఖ్యంగా కొంతమంది ఏదన్నా చట్నీలు చేసుకున్న ఇంట్లో, లేకపోతే ఏదన్నా ఫ్రైలు చేసుకున్నా కూడా ఈ మధ్య నువ్వుల పొడిని చాలామంది కూడా ఆ నువ్వులు ఏపి పొడి చేసి పెట్టుకొని వేపుడు కూరల్లో వేసుకుంటూ ఉంటున్నారండి, ఏ కూర చేసుకున్నా కూడా ఫ్రై కూరల్లో. కాబట్టి ఆ యొక్క నువ్వుల పొడిని కూడా వాడకూడదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ముఖ్యంగా రేపటి రోజున తెల్ల నువ్వులకి సంబంధించినవి కూడా ఏవి వండకూడదు. కేవలం నల్ల నువ్వులు మాత్రమే కాదు, తెల్ల నువ్వులు కూడా ఏవి వండకూడదు, తినకూడదు. ఈ విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఇక ఈ యొక్క నువ్వులు అనేవి శనిదేవునికి ప్రీతికరం కదక్క, నల్ల నువ్వులతోటి నైవేద్యం చేసి పెడతారు కదా అని చెప్పి అడుగుతూ ఉంటారు చాలామంది. అవునండి, మీరు రేపటి రోజున మీ యొక్క అంటే శనిదేవుని దగ్గరికి వెళ్ళి ఎవరైతే తైలాభిషేకం చేస్తారో, శనిదేవుని చుట్టూ ఎవరైతే ప్రదక్షిణలు చేస్తారో, శనిదేవుని ముందు ఎవరైతే దీపారాధన చేస్తారో వాళ్ళు ఏం చేస్తారు అంటే కనుక బయట నుంచి కొనుక్కొచ్చుకొని అయితే తెచ్చుకోవద్దు. మీ ఇంట్లో నువ్వులు ఉంటే ఆ నువ్వుల్ని ఆ యొక్క శనిదేవుని ముందు వెలిగించే దీపంలో ఒక అర స్పూను వేయండి. అర స్పూను కూడా అవసరం లేదు, దానికన్నా కొంచెం తక్కువ వేయండి. ఈ యొక్క దీపంలో అంటే ఆ యొక్క దీపారాధన చేసినప్పుడు ఆ దీపంలో నువ్వులు వేయడం వల్ల మీకున్న శని దోషాలు అనేవి పూర్తిగా తొలగిపోతాయి అన్నమాట. ఇక అంతేకాకుండా మనకిప్పుడు నవరాత్రులు అనేవి పూర్తయిపోయాయి. చాలామంది కూడా ఈ యొక్క నవరాత్రులలో నాన్ వెజ్ అనేది తినలేదు. చాలామంది కూడా ఇంకా దేవి నవరాత్రులు పూర్తయిపోయాయి కదా అని చెప్పి రేపు శని త్రయోదశి అని చెప్పి తెలిసి తెలియకో చాలామంది నాన్ వెజ్ అనేది ఇంటికి తెచ్చుకొని తినడం, లేదంటే ఇప్పుడు స్విగ్గీల్లోనో జొమాటోల్లోనో ఆర్డర్ పెట్టుకొని అప్పటికప్పుడు బిర్యానీలు తెచ్చుకొని తినడం, ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. ఎట్టి పరిస్థితులలో కూడా రేపటి రోజున చికెన్ కానీ మటన్ కానీ ఫిష్ కానీ రొయ్యలు కానీ పీతలు కానీ ఇటువంటివి ఏవి కూడా తెచ్చుకోకూడదు. ఇంట్లో ఉన్నా కూడా చాలామంది కూడా డ్రై ఫిష్లు ఉంటాయి, అంటే ఎండు చేపలు ఉంటాయి, వాటిని వండుకొని తింటూ ఉంటారు. అలా వాటిని కూడా వండుకొని తినకూడదు. ఇక గుడ్డైనా తింటాం కదక్క, గుడ్డు ఆమ్లెట్ వేసుకొని తింటాం, గుడ్డు ప్రోటీన్ కదా అని చెప్పి అడుగుతూ ఉంటారు. రేపటి రోజునైతే గుడ్డు కూడా తినకూడదండి. మనకి గుడ్డులో ప్రోటీన్ ఉంటుంది నిజమే, కానీ రేపు ఒక్కరోజు మాత్రం గుడ్డు మాత్రం అవాయిడ్ చేసేయండి ప్రోటీన్కి కోసం అని చెప్పి. ఇక మిగతావి ఏమన్నా తినండి, కానీ డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా అటువంటివి తినండి, కానీ రేపటి రోజున మాత్రం గుడ్డు కూడా తినకూడదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా ఎవరైతే శని దోషాలతోటి బాధపడుతున్నారో, ఏలినాటి శని దోషం, అర్ధాష్టమ శని దోషాలతోటి ఎవరైతే బాధపడుతున్నారో వారు చక్కగా రేపు ఉదయాన్నే లేచి తలస్నానం చేయండి. తలస్నానం చేసిన తర్వాత నలుపు రంగు వస్త్రాలు మాత్రం ధరించవద్దు. మామూలుగా మిగతా కలర్వి ఏవైనా వేసుకోండి. నలుపు రంగు శని భగవానుడికి ఇష్టమైనప్పటికీ కూడాను రేపటి రోజున ధరించకూడదు అని చెప్పి మన పండితులు చెప్తున్నారు. కాబట్టి రేపటి రోజున నలుపు రంగు వస్త్రాలు అనేవి ధరించవద్దు. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక శని దేవాలయానికి వెళ్ళి లేదంటే శివాలయాలలో శనిగ్రహం దగ్గరికి వెళ్ళి మీరు చక్కగా తైలాభిషేకం చేసి నువ్వులు బెల్లాన్ని కలిపిన యొక్క నైవేద్యాన్ని పెట్టి అక్కడ దీపారాధన వెలిగించే నూనెలో కాస్త నువ్వులు వేసి దీపాన్ని వెలిగించి ప్రదక్షిణ చేసి వచ్చినా కూడా మీకున్న శని దోషాలు అనేవి చాలా వరకు కూడా తొలగిపోతాయి. అంతేకాకుండా రేపటి రోజున కాకికి అన్నం పెట్టండి. కాకులు మనకి గోడ మీద తిరుగుతూ ఉంటాయి కదా, వస్తూ ఉంటాయి కదా, కాకికి మొదటి ముద్ద అన్నం పెట్టండి. ఈ విధంగా పెట్టడం వల్ల కూడా శనిదేవుని యొక్క అనుగ్రహం అనేది మన మీద పడుతుంది. ఇక నల్ల కుక్కకి కూడా రేపటి రోజున మీకు కనిపిస్తే ఎక్కడైనా కానీ నల్ల కుక్కకి ఆహారాన్ని పెట్టండి. పెరుగన్నం కానీ, పాలన్నం కానీ, లేదంటే గారె కానీ, బిస్కెట్ కానీ, మినప గారెలు కానీ ఇటువంటివి పెట్టండి. కుదిరితే రేపటి రోజున నల్ల మినుములు, ఇంకా వచ్చేసేసి నల్ల నువ్వులు దానం ఇచ్చే ప్రయత్నం చేయండి. దీనివల్ల కూడా మీకున్న శని దోషాలు అనేవి తొలగిపోతాయి. ముఖ్యంగా ఎవరైనా బయట చెప్పులు లేకుండా కనిపిస్తే కనుక వారికి చెప్పులు కొనిపించి ఇవ్వండి. దానివల్ల మీకున్న జాతక దోషాలు, దరిద్ర దోషాలు అన్నీ కూడా తొలగిపోయి మీరు ఏది చేసినా కూడా అందులో చక్కగా కలిసొచ్చి ఆ యొక్క పరమేశ్వరుని అనుగ్రహం అనేది కలుగుతుందన్నమాట. ఇటువంటి చిన్న చిన్న నియమాలు పాటించుకుంటూ నేను చెప్పిన తోటకూర, నువ్వులు, నాన్ వెజ్, కోడిగుడ్డు, ఫిష్, ప్రాన్స్ ఈ కూరలు వండకుండా ఇక మిగతా కూరలు ఏవైనా కూడా చేసుకొని తినవచ్చు. ఇలా మీరు శనిదేవునికి తైలాభిషేకం చేసుకొని దీపంలో కాస్త నువ్వులు వేసి దీపాన్ని వెలిగించి నువ్వుల లడ్డుని నైవేద్యంగా పెట్టి ఈ విధంగా కనుక చిన్న చిన్న నియమాలు పాటిస్తే మీకు శనిదేవుని యొక్క అనుగ్రహం కలుగుతుంది. రేపటి రోజున శనివారంతో కూడా కలిసి వచ్చింది కాబట్టి ఏడు కొండల వెంకటేశ్వర స్వామి యొక్క దర్శనం చేసుకోవడం వల్ల కూడా మీకున్న శని దోషాలు అనేవి చాలా వరకు కూడా తగ్గిపోతాయి. అంతేకాకుండా అంటే ఏడుకొండల స్వామికి తులసి మాలను సమర్పించి ఆ యొక్క వెంకటేశ్వర స్వామి గుడి చుట్టూ 5 ప్రదక్షిణలు కానీ 9 ప్రదక్షిణలు కానీ చేసినట్లయితే కూడా మీకున్న శని దోషాలు అనేవి పూర్తిగా తీరిపోతాయి. అర్థమైంది కదండి?
మరి ఈరోజు ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది. హైప్ ఇచ్చి పాయింట్స్ మీద క్లిక్ చేయండి. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.